వచ్చినాది. ఆనాటి వల్ల గడియలు ఈనాటి వల్లకు నెలలు, గడియల కొద్ది గర్భిణేర పడుతున్నది ఆ తల్లికైనా. అమ్మవారికి భవనాల లోపల గడియల కొద్ది గర్భిణి ఏర్పడుతున్నది. ఆగో ఏడేడు మేడల్లా అండవలో నా పిండమాయన పిండ రూపమాయ.
పిండ రూపమాయే
అండవలో నా పిండమాయన
పిండ రూపమాయే
పట్టనమ్మా.
రెండు మూడు గడియాలు గడవట్టమ్మా,
నాలుగైదు గడియాలు తల్లికి దాటేనా,
నాలుగైదు గడియాలు తల్లి దాటేనా,
ఆరేడు గడియాలు ఎల్లవట్టనమ్మా.
ఆరేడు గడియాలు ఎల్లవట్టనమ్మా.
ఆనాటి వల్ల గడియలు ఈనాటి వల్లకు నెలలు గడియల కొద్ది తల్లి గర్భిణి ఏర్పడుతున్నదమ్మా. అమ్మా 9 గడియాలు దగ్గర వచ్చినాయి.
దగ్గర వచ్చినాయా.
తొమ్మిది గడియాలు దగ్గర వచ్చినాయా,
కూర్చుంటలేవరాదు, లేస్తే కూర్చుండరాదు, దుబురు దుబురు ఎంటుకలు దువ్వరాదు, ముడవరాదు, సిగురు దబడు సిగ్గముడిసింది తల్లి ఆ తల్లి నీలావతి. అమ్మా 9 గడియాలు దగ్గర వచ్చినాయి.
తొమ్మిది గడియాలు దగ్గర వచ్చినాయి.
అమ్మమ్మమ్మమ్మమ్మ దాసి
అబ్బబ్బబ్బబ్బబ్బ దొరసాని,
మళ్ళీ పోతారు ఇల్లు.
వాళ్ళు ఛార్జింగ్ కరెంట్ ఇక్కడ పనిచేస్తారు, ఛార్జింగ్ పెడదాం.
అమ్మమ్మమ్మ
ఓయమ్మా
అమ్మా రాములో నేనే ఉసేదు, శివదేవుడు నేనందు రాములో నేనే ఉయ్యదు, శివదేవుడు నేనందు రాములో, అయ్యో రాములో నేనే ఉసేదు,
శివదేవుడా నేనందు
అమ్మ ఎంత రంగుల పిండమమ్మ నా ఎదురు ముక్కనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
ఎంత రంగుల పిండమమ్మా,
ఎంత రంగుల పిండమమ్మా,
అయ్యో దూరవారం చూడరమ్మ, దూరణ దాడివరమ్మ, దూరవారం చూడరమ్మ.
దూరవారం చూడరమ్మా తాడు
దూరవార చూడరమ్మా, దూరాల దాడివారమ్మా, దూరవార చూడరమ్మా,
ఓ చూడవచ్చిన తల్లులారా నా సుఖ దుఃఖము చూడరమ్మా, చూడవచ్చిన
చూడవచ్చిన తల్లులారా మీ దుఃఖం పాడుగాను అవ్వలు
చూడవచ్చ తల్లులారా, చూడరమ్మా, చూడవచ్చ తల్లులారా,
కనిపెంచిన తల్లులారా నా కష్టల కడ తెరపరమ్మా, కనిపెంచిన తల్లులారా.
కనిపెంచిన తల్లులారా
కరిపెంచ తల్లులారా, నా కష్టాల కడతారమ్మా, కరిపెంచ తల్లులారా,
అమ్మ గర్భవేదన కోరవరమ్మ, ఒక గడియన్న నిన్ను నిలవచాలా.
గర్భవేదన కొరవతారా
గర్భవేల గురవరమ్మ, ఒక గడియల నిల్వజారా, గర్భవేల గురవరమ్మ.
అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా ఇప్పుడటు ఆయన
బొమ్మ
అమ్మా ఇంత చేసిన పురుషుడమ్మా
అలలలలలలల తల్లి కడుపు లోపల పిలగన్లైన హరహర మాదేవ హరహర మాదేవ. ఓరి తల్లి బొట్టాల బాలలైతేనా, ఓరి ఎడమ పదామే ఎన్ను దన్నేనా, కుడి పదాము అగోరాబుకి దన్నేనా, ఓరి పెద్ద నెలూరా ఓరి గోరు వెంతేనా, ఓరి తల్లి బొట్టాను ఇక వలుగా అయ్యిరేనా, ఇక పిల్లలు పుట్టినా సమయం అందునా, ఓరి శరీర కుదాలే ఆ చెట్లే
తల్లి పడ్డారు పిల్లలు పుట్టినా సమయం అందుకురా సర్వే భూతాలే
చెట్లే పట్టేనా
పట్టేనా,
పట్టేనా, సర్వే భూతాలే పట్టేనా,
సర్వే ఊతాలే గట్లే పట్టేనా
దొంతులు గంతులు గంతులు కొట్టేనా, సిప్పులు శివాలు శివాలు
గంతులు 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 కట్టేనా, ఇప్పుడు శివాయ
శివాలు లేనా
లేనా, ఏ తల్లి కడుపులా
సర్వై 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 సర్వై
తల్లి ఒక్క కడుపు లోపల చక్కని కొడుకు రా పుట్టావట్టేనా.
చక్కని కొడుకు కూడా ఉంటామంటే సర్వై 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 సర్వై
చేలు కొడుకు ఉంటే గడియ లోపల ఉయ్యన మావి పూతలు పట్టే కాయన మావి కళ్ళు చూస్తే కొడుకు పుట్టిన గడియ నరకు చక్కని బిడ్డారా బిడ్డ ఉంటేనా.
చక్కని బిడ్డ బిడ్డ ఉంటానా?
ఆగో అమ్మవారి కడుపు లోపల ముదుగాలు కొడుకు పుట్టి ఆగో తరువాత బిడ్డ కమల పిలగళ్లకు జన్మనిచ్చింది నీలావతి రాణి. ఏడుగురు దాసళ్ళు బిడ్డనెత్తుకొని కొడుకునెత్తుకొని అమ్మవారుకు చెవుళ్ళ దూదులు పెట్టిండ్రు, పళ్ళకు దాసలు పెట్టి తలకు మాలగట్టి ఆగో పట్టు పరుపులు వండుకోబెట్టిండ్రు నీలావతి రాణిని. ఆయిలాకు తక్కలాకేసి 4 గుండల నీళ్ళు కాగబెట్టి 4 కుండల నీళ్లు 1000 నీళ్లు సై నీళ్లు ఏకము చేసి 40 కుండల్ల తొరలించి ఆగో తల్లికి పిలగళ్లకు స్నానాలు వస్తున్నారే ఆ దాసి వాళ్ళు. ఏడుగురు దాసళ్ళు కొడుకునెత్తుకొని బిడ్డనెత్తుకొని అమ్మవారు చెవుళ్ళ దూదులు పెట్టి పళ్ళకు దాసలు పెట్టి జాలారి బండల్ల స్నానాలు ఎట్లా వస్తున్నారు ఆ దాసి వాళ్ళు. ఈగ అల్లల్లో అల్లనేరల్లో, ఈగ అల్లల్లో అల్లనేరల్లో, అల్లల్ల నేరడి అల్ల నేరడి అల్లల్లో అల్ల నేరల్లో, ఈగ అల్లల నేరడి అల్ల నేరడి అల్లల్లో అల్ల నేరల్లో, ఈగ ఏడుగురు దాసి వాళ్ళు అల్లల్లో అల్ల నేరల్లో, ఆగో చాలాది బండగాడన అల్లల్లో అల్ల నేరల్లో, ఈగ మాడకను అంత పట్టిరే అల్లల్లో అల్ల నేరల్లో, ఓహో ఈగ మాడకన్నరా అంట పట్టిరే అల్లల్లో అల్ల నేరల్లో, ఈగ కాళ్ళు రెక్కలు తీడబట్టిరే అల్లల్లో అల్ల నేరల్లో, ఆహా ఈగ తడి వేడి స్థానం పోతురే అల్లల్లో అల్ల నేరల్లో, ఈ ఎండిని కొరలు బట్టి ఆ బాగునిళ్ళ తోటి పులువాయి కొమ్మల తోటి పుట్టు మహిళల వాపి పిలగళ్ళకిద్దరికి మందార పువ్వుల మైలవా పిండ్రు అందంగా పిలగళ్ళ తీర్చిదిద్ది దొరసానికి స్నానం పోసిండ్రు. ఏడేడు మేడల్లో ఉన్న అమ్మవారు చేతుల పెడదామని ఈగ ఏడేడు మేడాలు
కలియేడు మిద్దాలు
ఈగ ఏడేడు
మేడాలు కలియేడు మిద్దాలు అమ్మగారు.
ఈగ భవనాల వేటికి ఈగ ఏమమ్మా తల్లిరో దయగల్ల తల్లిరా
ఏమమ్మా తల్లిరా దయగల్లా తల్లిరా.
ఆనియా కొడుకునెత్తుకొని బిడ్డనెత్తుకొని జాలారి బండల్ల స్నానం పోసి తల్లి తెలివికి రాగానే తల్లికి స్నానం పోసి మూడో గడియ లోపల అమ్మవారు నీలావతి చేతుల్లో పెట్టంగానే ఆ తల్లి నీలావతి సంబరపడుతుంది, సంతోషపడుతుంది, మేడల్లో మురిసిపోతుంది.
హా హా హా
ఆ నోట ఈ నోట కచ్చరికాడున్న రాజు కీర్తి చక్రవర్తికి చెప్పంగానే రాజు సంబరపడుతండు. ఆ పట్టణం లోపల పండగ ఘనంగా జరగాలే అని కొడుకు పుట్టిన సందర్భంగా బిడ్డ పుట్టిన సందర్భంగా రాజు సంబరపడకుంట దారువ్యయంగా ఒక్క రోజు అవుతుంది, రెండు రోజులు అవుతుంది. ఏడుగురు దాసులు ఇంటికాడ పిలగల్ల అత్తారు అమ్మవారిని చూసుకోంగా వారం వారం వంతులు వడగొట్టంగా ఆగో 10, 11, 21 దినం దగ్గరికి వచ్చిందయ్యా ఓ పెద్దలాలా.
హా
21 దినము నాడు ఘనంగా పేరు పెట్టన్నంటారు. పుట్టినరోజు మనిషికి పురుడు పండుగ. 21 దినము నాడు ఘనంగా పేరు పెట్టనని ఊరు మొత్తం సాటింపు చేసిండు. పట్టణముల ప్రజల కులమత భేదము లేకుండా ఆగో ఊళ్ళో ఉన్న ప్రజల మొత్తం రప్పించిండు.
ఏం మంది బాగా వచ్చారు.
వేదమూర్తులు 100 మంది బ్రాహ్మణులు పిలిపించిండు. అయ్యా బ్రాహ్మణోత్తములారా, నాకు కొడుకు పుట్టిండు, కొడుకు తోడ బిడ్డ కవల పిలగల్ల నా గర్భాన పుట్టిండ్రు. మేలుకు పుట్టిండ్రా, కీడుకు పుట్టిండ్రా, పల్లెల గండాన, పట్టాల గండాన, మేనత్తల గండాన, మేనమామ గండాన. నా పిలగల్ల రూపురేఖలు చూసి జన్మనామము చూసి పేరు పెట్టమన్నప్పుడు బ్రాహ్మణులు ఆ కొడుకునెత్తుకొని బిడ్డ ఎత్తుకొని పిలగళ్ళు పుట్టిన గడియలు చూసి ఏకచక్ర మహాభోగి లోక చంచారణవ పండితే పాంచక్రే పరమ పండిత. ఆగో అన్నిట్లారు తేరి ఉన్నారు ఈ పిల్లల పేర్లు. నీ కొడుకు పేరు రత్నాల తోడి పూజ చేస్తే పుట్టిండు, నీ కొడుకు పేరు రత్నకలరాజు. పుష్పాలతోడి పూజ చేస్తే నీ బిడ్డ పుట్టింది కాబట్టి నీ బిడ్డ పేరు పుష్పలత అని పేరు పెట్టిండ్రయ్యా ఓ పెద్దలారా. కొడుకు పేరేమో రత్నకలరాజు, బిడ్డ పేరేమో పుష్పలత. ఇద్దరు పిలగళ్ళ పేరు పెట్టి దానం ఎత్తండు, కచ్చీరు కాడ ధర్మం ఎత్తండు ఆ రాజు కీర్తి చక్రవర్తి. రాజు సంగతి అక్కడ ఉండని ఆ అమ్మవారు నీలవతి ఏడుగురు దాసుల సమేతంగా కొడుకు రత్నకల రాజును బిడ్డ పుష్పలతను ఆగో అల్లారు ముద్దుగా సాదుకుంటున్నదయ్యా ఓ పెద్దలాలా.
హా
నా బిడ్డ పుష్పలత కొడుక రత్నకల మహారాజా అని ఆ కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు. ఆగో నా కుక్క కొడుకు నా కుక్క బిడ్డ అని పెరుగు వీని మీగడోల ప్రేమతోటి పాల వీని మీగడోల పావురంగ కన్న తల్లి పచ్చిపాలు తల్లి ఒయ్యబట్టనా పావురానా కొడుకును సాదబట్టనా. పచ్చిపాలు తల్లి ఒయ్యబట్టనా పావురానా బిడ్డను సాదబట్టనా. అల్లారిగా ముద్దుగానో అరిచేతుల నా బంతి ఓలే. కొడుకరారా నా కన్న కొడుక దయగల్లా నా కొడుకరారా. రావణనే
ఓరమా అయ్యో
ఊకుంటా ఒక దాయి పెట్టనా
ఉకుమయ్యా ఒక దాయి పెట్టనా.
ఒక నెల పిల్లగల్ల దాదు కొంగ 2 నెలల పిల్లగళ్ళు పెరుగుతున్నారమ్మా. ఆ రెండు మళ్ళా ఒకటేమో 3 నెలల నా పిల్లలేమో 3 నెలల నా పిల్లలేమో ఉచ్చడాలు వాళ్ళు పెట్టబట్టనా. 3 నెలల నా పిల్లలేమో ఉచ్చడాలు వాళ్ళు పెట్టబట్టనా. ఎంతంగా పెంచంగానేమో 6 నెలల నా పిల్లలేమో కొడుకును చూడండి గడి ఉంటలేదు, బిడ్డను చూడండి గడి ఉంటలేదు. కొడుక బిడ్డ అని కన్న తల్లి ప్రేమతోటి పిల్లగల్ల దాదుకోవంగనమ్మా. చల్ 6 నెలల నా పిల్లలేమో పిల్లలన్నా మళ్ళీ వెరగబట్టనా. రామ రామ రామన్న రామ ఓ రామ అయోధ్య రామ. ఆగో ఎంచంగా పెంచంగా 6 నెలల పిల్లలు ఎప్పుడు పెరుగుతున్నారు? 6 నెలల పిల్లలు అంబాడుతున్నారు, అరుగుల్ల వీణ పిల్లలు అంబాడుతున్నారు. రాజు కచ్చిరి కాడికి వేయిండు పల్లాన ఒకటీలి నా పిల్లలు అంబాడుతండ్రని కన్న తల్లి స్నానం చేసి కమలమన్నము తింటనా అని ఆ కన్న తల్లి చూడు గడియ లోపల మరి కడిగల్పి కమలం అన్నమనగా పల్లెముల వేసుకొని ఆగో అన్నము తింటారనే సమయము లోపల కమలం అన్నము చేతబట్టి తల్లి నోట పెట్టంగానే అమ్మా అలనాడు భగవంతుడు ఏమన్నాడు? శివునన్న మాట సిద్ధము తప్పది, అయ్యన్న మాట ఆజ్ఞ తప్పది, భగవంతుడు పెట్టిన బాణి తప్పబోదు. బిడ్డ నీకు కొడుకు బిడ్డ పుడతారు గాని నీకు కొడుకు బిడ్డ పుట్టినాక మీ భార్య భర్తలకు ఎడవాపున్నది బిడ్డ, ఎవరన్నా ఒక్కరు యమలోకం రావాలని చెప్పలేదా? నాటి మాట నేటికి పై పాటైనట్టు పల్లాన ఒకటి కన్న తల్లి కమలవన్నము నోట పెట్టంగా ఆగో అటువంటి తొలుబుక్క కుతికవాడి తల్లికి ఆ గడియ లోపల మరి ఆ తల్లి ఒక్క ఆగో అటువంటి నీలావతికి నలుగురు యమదూతలచ్చి తల్లిని ప్రాణము గుంజబట్టనే అమ్మా. తల్లి గిరగిర తిరిగినాది ఓ దేవుడా, గిరగిర తిరిగినాది ఓ దేవుడా.
తల్లి గిరగిర తిరిగిరాది ఓ దేవుడా,
ఇయ్య ధరణి పైన పడత ఉంది నీలవాతి,
ధరణి పైన పడుతూ ఉంది నీలవాతో,
ఆగుళ్ళు పూగుళ్ళు కాబట్టనా,
తల్లికి ఆగుళ్ళు మూగుళ్ళు కావట్టరా,
అమ్మ దొంగలు దోసినట్టు కాబట్టనా,
దొంగలు దోసినట్టు కావట్టరా,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టనా,
దూతాలు తరిమినట్టు కావట్టరా.
ఇయ్య బుక్క కుతిక పడ్డది రా నారాయణ.
బుక్క కుతిక పడ్డది నారాయణ.
కన్న తల్లికి మింగ పోతే మింగత్తలేదు, కక్కపోతే కక్కత్తలేదు. ఆగో నిందలేనిదే మనిషికి పొందకూడదట. ఏదో నిందతోటి మనల కొంట పోతాడు భగవంతుడు, నిందలేనిదే మానవునికి పొందకూడదు అన్నారు. అమ్మ అచ్చపోయే ప్రాణాలు కాబట్టనా,
వచ్చబోయే ప్రాణాలు కాబట్టరా,
దొంగలు దోసినట్టు కాబట్టనా,
అయ్యో దొంగలు దోసినట్టు కాబట్టరా,
ఏమా దూతాలు చదివినట్టు కాబట్టను,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టరా,
ఎలగల్లు అడ్డయి ఆ తల్లికి.
అయ్యో ఎలగల్లు పడ్డాయి ఆ తల్లికి,
అమ్మ వెర్రెర్రి సూపులన్నా చూడబట్టేనా,
అయ్యో ఎర్రెర్రి చూపులన్నా చూడబట్టే,
అచ్చపోయే ప్రాణాలు అవుతున్నాయి,
ఇయ్య వచ్చబోయే ప్రాణాలు ఐదున్నాయి.
అచ్చపోయే ప్రాణం అవుతుంది ఆ తల్లికి. ఆగో దొంగలు దోసినట్టు యమదూతలు తరిమినట్టు తల్లికి ఎలగల్లు పడి ఎర్రెర్రి సూపులు చూస్తుంది. అచ్చపోయే ప్రాణము కావంగానే కడుపులో పుట్టిన కన్న పిల్లల అది కచ్చెనా. తల్లి గిరగిర వచ్చినది ఓ దేవుడా,
తల్లి గిరగిర వచ్చినది ఓ దేవుడా,
తొట్టల్ల పిల్లలను బాబగట్టేనా,
అయ్యో తొట్టల్ల పిల్లలను బావగట్టే,
నా కొడుక నా కొడుక రారా నా కొడుకు,
కొడుకా నా కొడుకు రారా నా కొడుకు,
బిడ్డ నా బిడ్డ రావే పుష్పలత.
బిడ్డ నా బిడ్డ రావే పుష్పలత,
అమ్మ తొట్టల్ల పిల్లలను ఓ దేవుడా,
తొట్టల్ల పిల్లలను ఓ దేవుడా,
పిల్లల బాబగట్టే నారాయణ.
తల్లి పిల్లల బావగట్టే నారాయణ.
పిల్లల ముఖం చూస్తంటే.
ఓ బిడ్డ పుష్పలత, నా కొడుకు రత్నకల మహారాజా, ఈ గడియలోన నా ప్రాణం పోతే మీరు ఏడిళ్ళ పిల్లి కూరలైతారా బిడ్డ, ఎత్తుకొల్లా దింపులైతారా నమ్మా. నా బిడ్డ రావే బిడ్డు, నా కొడుక రారా కొడుక, నా ప్రాణం పోతే తల్లి లేని పిల్లలు ఇక మీరు అయితర కొడుకో, తల్లి లేని పిల్లలు ఇక తంగల్లా పాలు, అవ్వలేని పిల్లలు అంగల్లా పాలు, తల్లి చచ్చిపోతే పుట్ట పెద్ద దాని ఇక లోకమంటారు కొడుక, ఆ తల మాతే కొడుకో కొప్పు పెద్ద దాని ఇక లోకమంటారు బిడ్డ, పొద్దు పడితే కాడా ఇక మీరు ఉన్నారు కొడుకో, మీకు పొద్దుట్లాకు కాలే బిడ్డ రావే బిడ్డ, ఆడి విల్లావమ్మా నువ్వు అపరాధావమ్మా, ఎడమ కూడి బిడ్డు ఇక నీకు తెలియదు బిడ్డ.
బిడ్డ రావే బిడ్డ, కొడుకరారా కొడుక, నా ప్రాణం పోతే తల్లి లేని పిల్లలు మీరు వైద్యుల కొడుకు, తల్లి లేని పిల్లలు అంగల్లా పాలు, అవ్వలేని పిల్లలు అంగల్లా పాలు, తల్లి చచ్చిపోతే పుట్ట పెద్ద దాని లోకమంటారు కొడుక, తలమాతే కొడుకు కొప్పు పెద్ద దాని లోకమంటారు బిడ్డ, పొద్దు పడితే కాడా మీరు ఉన్నారు కొడుకు, పొద్దుట్లాకు కాలే బిడ్డ రావే బిడ్డ, ఆడి విల్లవమ్మ నువ్వు అపారాలవమ్మ, కూడి బిడ్డ ఇక నీకు తెలియదు బిడ్డ.
ఆగో ప్రాణం పోవంగా ఆత్మగల్లొల్లు ఆది కత్తరాట, దీపం మలగంగానే ఒక కాంతి ఎక్కువ కనబడుతుందట. మరి పశువులకు మరి ప్రాణం పోయేటోళ్లకు పసిపిల్లలకు తప్ప ఎవరికి కనబడవోరు యమదూతలైనా. ప్రాణం వెళ్ళిపోంగా ఆత్మగల్ల బలగం ఆది కత్తి ఇవల్ల జరిగే పండగ చెప్పాల వారి ఇళ్ళల్లా ముదిరాజు ముద్దు బిడ్డ చక్కని పవను ఆగో ఆ నీళ్ళల్లా కొట్టుకొని విల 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 ప్రాణం విడవంగా ఎండాది కత్తింద బంగారం అది కత్తింద బంగులాలు అది కత్తినయ భవంతులు అది కత్తినయ. గుల్లెడు వేగుళ్ళగన్నది తల్లి స్వరూప పన్నెడు బొక్కల్లగన్నది. సర రక్తం పురుషుడు వేసి పురుషుడు రక్తాన్ని పుట్టడట్ల బరువు వేసి 10 నెలలు పాలిచ్చి సాది 21 ఏళ్ళ దాకా నా కొడుకు పెరిగిండు. పెళ్ళిడికి వచ్చిండు నా కొడుకు. పెళ్లి ఎత్తే నా బరువు తీరుద్దనుకున్నది, బాధ్యత తీరుద్దనుకున్నది స్వరూపవ్వ. కొడుకు బతుకున్నన్ని రోజులు అమ్మా నీకేం భయం లేదు, అమ్మ నీకు నేనున్నా, అమ్మా నువ్వు బాధపడవు.
పోకని ఆగో మొగ పురుగు బంగారు పురుగు, మొగోళ్ళున్న ఇల్లు ఎడిపోదాట, మోతుకూళ్ళు నడివి ఎడిపోదా అని ఆ తల్లి ఆనందపడ్డది. ఆ కొడుకు ఏమన్నాడమ్మా, నేను గొప్ప చదువు చదువుతున్నా అమ్మా, అందరిట్లో మంచి పేరు రావాలనమ్మా అని ధీర ధైర్యము చెప్పిండు పవను. ఆగో మార్గ మధ్యలోన ఫోను కాళ్ళచ్చినయి మల్ల రావంగా నలుగురు యమదూతలు ఎంటుండి రమ్మని ప్రాణాలు గుంజినప్పుడు ఆ నీళ్ళల్లా ఆ పవనన్న కొట్టుకొని పోవంగా ఇక కొడుకు ప్రాణం పోగా తల్లి అది కచ్చే పోతన్నావో అమ్మా, నీ బాధలడిగా రాను, నీ కష్టమడిగా రాను, పోతన్నావో అక్క, నా అక్క సంగీత నేనెళ్ళిపోతున్నాకో.
కొడుకు ప్రాణం పోగా తల్లి అది కచ్చే పోతన్నావా అమ్మా, నీ బాధలనగా రాను, నీ కష్టమనగా రాను, పోతన్నావా అక్క.
ఆగో తండ్రి మనకు లేకున్నా మాకొక్క తమ్ముడాని నన్ను చూసి ఆనందపడ్డవే అక్క. ఇక పోతున్నా అల్లుడా, నేను పోతున్నా కోడాలా, నేనెళ్ళిపోతున్నా మామయ్య లేడాని నా బాట చూడకుండ్రి.
పోతున్నా చూడా, పోతున్నా గోదారా, నేను వెళ్ళిపోతున్నా మామయ్య లేడాని నా బాట చూడకుంది, ఇక పోత ఉన్నా బావా బలగాన్ని వాసి ఇక బంధుకు జరిగిన
ఇక పోత ఉన్నా బావా బలిగాన్ని వాసి నేను బందుకు జరిగిన కన్న కొడుకు ప్రాణం ఓన్లీ పోంగ ఆత్మగల్లో అది కచ్చినట్టు ఆగో ఆ తల్లి కచ్చబోయే ప్రాణం అయితంటే ఆగో నా కొడుకు నా బిడ్డ ఏ గతి కావన్నా అని యములతోటి అయ్యా యములారా, ఎన్నడుకున్న అక్కడ దాన్నే గాని ఇక్కడ నాకే ఉన్నది. వెయ్యలున్న వేరు తప్పది, నూరెళ్ళున్న సావు తప్పది. కోటి విద్యలు చేసేది మనిషి కూటి కొరకే, ఎన్నాళ్ళు బ్రతికిన మానవులంత కాటి కొరకేనయ్యా. నాకొక్క 3 గడియలు సెలవిత్త తండ్రి, నా పిల్లల తీసి నా భర్త చేతుల పెట్టత్తనాని యములొల్ల తోడి కొట్లాడుతుంది ఆ తల్లి నీలావతి. ఆగో అప్పుడు యమదూతలు నలుగురు యమదూతలు, అయ్యో బిడ్డ 3 గడియల సెలవడిగినవు బిడ్డ, 3 గడియల్ల నీ ప్రాణం పోక తప్పదని 3 గడియలు సెలవిత్తన్నవా అని చేసిన ఉపాసము తీసుకొని కంఠమూలు గోడ వీణ కూర్చున్నారు యమదూతలైనా. ఆ కన్న తల్లి కన్న బిడ్డను కన్న కొడుకునెత్తుకొని నాదా నువ్వు ఏనంగా వస్తావా అని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నదయ్యా.
ఇక ఆదిల నారాయణుడా నారాయణో,
నారాయణుడా నారాయణ,
ఆదిల నారాయణుడా నారాయణ,
నారాయణ.
రాజు రాజ్యము బంధు పెట్టి ఓ దేవుడా,
రాజు రాజమ్ము బంధు పెట్టి ఓ దేవుడా,
రాజు భవనాల వేటి కన్నా వస్తున్నాడా.
అయ్యో భవనాలు వేడిగల్లా వస్తున్నాడా.
భార్యమో కంబు రాజు కళ్ళ చూసే,
అయ్యో భార్యమో కామరాజు కళ్ళు చూసే,
ఇక కొడుకునెత్తుకోని తల్లి ఓ దేవుడో,
అయ్యో కొడుకులు ఎత్తుకోని తల్లి ఓ దేవుడు,
ఇక బిడ్డనెత్తుకోని తల్లి ఓ దేవుడా.
అయ్యో బిడ్డలు ఎత్తుకోని తల్లి ఓ దేవుడా,
రాజు ఏడు తేడి భార్యను కళ్ళ చూసే,
రాజు ఏడు భార్యను కళ్ళు చూసే,
ఇక తాలి గుండెలల్వానే ఓ దేవుడు,
అయ్యో దాని గుండె వెల్లువారే ఓ దేవుడా,
ఇక గుండెలకు వెళ్ళవానే నారాయణ,
గుండెలకు వెల్లువారే నారాయణ,
రాజు గుండెలకు వెళ్ళవానే నారాయణ.
అయ్యో గుండెలకు వెల్లువారే నారాయణ.
ఇక ఎలాగన్ను పడ్డయిరా ఓ దేవుడు.